జోగి బ్రదర్స్, జోగి రమేష్ మొత్తం ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కల్తీ మద్యం కేసులు ఇరుక్కోవడానికి వైసీపీ వాళ్ళే కారణం అండి. డాలర్ శ్యామల, పిట్టకథల Shyamala, Y C P social media activist ప్రధాన కార్యదర్శిగా ఉన్న ఆవిడే. ఒకసారి ఆ వీడియో చూద్దాం, తర్వాత మనం మాట్లాడుకుందాం.
ఈ రోజు కూటమి ప్రభుత్వం మద్యం దందాను నడిపిస్తుంది. నకిలీ మద్యంతో జనాల ప్రాణాలను తీస్తుంది. అర్ధరాత్రి అపరాత్రి అని తేడా లేకుండా విచ్చలవిడిగా మద్యాన్ని విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటుంది.
నీకిచ్చిన స్క్రిప్ట్ ఏంటి? నువ్వు చదివిందేంటే? యాక్సిడెంట్ గురించి మాట్లాడాను స్క్రిప్ట్ ఇస్తే ఇప్పుడు ఆ కూటమి ప్రభుత్వం నాపై కఠినమైన చర్యలు తీసుకోబోతోంది.
అన్నా మైక్ ముందు కూర్చోగానే నకిలీ మద్యం తయారు చేస్తుంది మనమే అని మర్చిపోయాం.
సత్యాంపో జోగి రమేష్ని, జోగి బ్రదర్స్ని, జోగి కుటుంబం మొత్తము లిక్కర్ స్కామ్లో ఇరికించడానికి, ఇరుక్కోవడానికి మెయిన్ కారణం మన Y C P social media activist Shyamala, dollar Shyamala, పిట్టకథల శ్యామల, చాలా పేర్లు ఉన్నాయనుకోండి. అయితే శ్యామలకి మన వీళ్ళ లిక్కర్ స్కామ్కి సంబంధం ఏంటంటే, జోగి రమేష్ అరెస్ట్ కాకముందు మీడియా ముందుకు వచ్చి ప్రతిసారి బెల్ట్ షాపులు, మద్యము, నకిలీ మద్యము అని ఒకటే బోరుకొట్టేది. ఏ social media, YouTube, Twitter, Instagram, Y C P official హ్యాండిల్లో కూడా ఇదే కొట్టేది. అసలు వాస్తవంగా రాష్ట్రంలో కల్తీ మద్యం అనేది కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ఎవరు చేయలే. ఆలోచన చేసింది కూటమి ప్రభుత్వం. ఏందిరా పొద్దున్న లేచినాంచి మన శ్యామల కల్తీ మద్యం అంటాది, అదంటాది, ఓ అర్ధరాత్రి అప్పుడు మందు తాగి వచ్చి బస్సు కింద పడినాడు, బస్సు కాలిపోయింది అని ప్రతిదానికి మద్యానికి ముడేస్తుంది. ఇంతకీ కల్తీ మద్యం ఏంది, ఉందా లేదా అని దాని మీద ప్రత్యేకంగా ఫోకస్ పెట్టడం జరిగింది. ఆ కల్తీ మద్యము ఎవరో కాదు, మన వాళ్ళు చేసే కల్తీ మద్యమే బయటపడింది. దాంతో ఇవాళ మన కల్తీ లిక్కర్ మద్యంలో జోగి ఫ్యామిలీ మొత్తం అనుకోండి, జోగి బ్రదర్స్ అని ఎందుకు అనుకోవాలి, ఇరుక్కోవడం జరిగింది. దానికి కేవలం శ్యామల నోటి దురుసు వల్లనే అని చెప్తా ఉంటారు. మరి మరి ఈ విషయం ఎంతవరకు నిజం అబద్ధం అనేది ఏపీ ప్రజలు కామెంట్ చేయాలి.